మ్రాదువి బాక్సేకని కారండిలిం కారం నేండుమిం నేం మీదిదా మాస్యం ఘిలోం కారండిదిండిన్పో. లో జరిగింది దీని ముఖ్య ఉద్దేశం నథింగ్ లైక్ ఓటింగ్ ఐ షో ఇది మాత్రమే సాధ్యం ఓటు నీ బాధ్యత ఓటు వేయడం నీ హక్కు ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలకి ఓటే ఆయుధం ఓటు వేద్దాం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం కేవిడిసి

కాలేజ్ అలూర్లో ర్యాలీ ఏర్పాటు విద్యార్థులకు ఈ ర్యాలీని ఏర్పాటు చేసిన ఆఫీసర్ కి నాగిని గారికి రోజుని గారి బాలనాయక్ గారికి ట్రాన్స్ఫర్ నియోజకవర్గ ఆరు రిటర్నింగ్ ఆఫీసర్ ఇంకా నోటిఫికేషన్ రాకుండా ఆరులో గారు పిలుస్తాం ప్రెజెంట్ డిఆర్ఓ సరోజని గారికి డిఆర్ఓ గారికి కృష్ణ కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి అందరికి కూడా ముందుకు అభినందనలు తెలుపుతున్నాం మంచి ర్యాలీ ఇంతమంది వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ ఏర్పాటు చేసినందుకు పల్నాడు జిల్లా ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే మన జిల్లాలో ఓటర్ల చైతన్యం ఉంది అది ఇంకా మరింత మెరుగుపడాలి గతంలో మనకి ఎనభై ఆరు శాతం టర్నౌట్ జరిగింది అది ఇంకా బాగా ఇంకొక కనీసం ఒక రెండు అయినా పెరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు యువత కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఓట్లను అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎథికల్ ఓటింగ్ అంటే నైతికత కలిగిన ఓటింగ్ మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి ఆకర్షణకి అవ్వకుండా నిజాయితీగా తన తన ఆత్మానుసారం తన బుద్ధి ప్రకారం ఓటు వేసే విధంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నారు ఈ మంచి ర్యాలీని ఏర్పాటు చేసినందుకు మరొకసారి దీన్ని వెనక కృషి చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కృష్ణవేణి కాలేజీ వారికి మా స్వీప్ ప్రాస్కి అందరూ కూడా బత్యం